గురు సాయి పరబ్రహ్మణే నమః. సాయి బంధువులందరికీ ఈరోజు సాయి సత్యవ్రతానికి ఇచ్చేసినటువంటి సాయి బంధువులందరికీ చిన్న మనవి ఏంటంటే, బాబావారికి పూజలు ఇవన్నీ కూడా ముఖ్యం కాదు అని వారే స్వయంగా చెప్పారు. వారు చెప్పింది సాయి అని పిలిస్తే నేను మీ పక్కన ఉంటాను అని చెప్పారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనేటువంటి నామం మనకి బాబాగారు ప్రసాదించినటువంటి అద్భుతమైనటువంటి వరం. అయితే బాబా గారిని మనం ప్రేమతోటి ఒక ఇంటికి, అంటే ఇది భారతీయ సాంప్రదాయం ప్రకారం మనం ఎవరినైనా ఇంటికి పిలిచినప్పుడు ఎలా కూర్చోమని కూర్చోపెట్టి మంచి నీళ్ళు ఇచ్చి, కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇచ్చి, స్నానానికి నీళ్ళు ఇచ్చి ఈ విధంగా వారికి ఉపచారాలు చేస్తామో, అలాగా మనం చేసేటువంటి 16 రకాలైనటువంటి సేవలనే షోడశోపచార పూజ అని చెప్పంటాం. ఇదేమీ కొత్తది కాదు, ప్రత్యేకమైనది కాదు. మనం బాబావారు సర్వవ్యాపకులు, ఏ భగవంతుడైనా సరే సర్వవ్యాపకులు. ఆ సర్వవ్యాపకుల్ని మరి మనం ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఆ విగ్రహంలోకి ఆవాహన చేస్తాం. అంటే బాబా ఇక్కడికి రండి, మేము చేసేటువంటి ఈ 16 ఉపచారాలు స్వీకరించండి అనేటువంటి భక్తి ప్రేమలతో చేసుకునేటువంటిది. ఇది కేవలం పూజా తంతు కాదు. మంత్రాలతోటి మనం ఏదో మనకి వచ్చినది ప్రదర్శించుకునే ప్రతిభ కాదు. అలా కాకుండా భక్తి ప్రేమలతో బాబా గారిని మనం షోడశోపచారాలతోటి, అంటే షోడశోపచారాలు అంటే 16 రకాలైనటువంటి సేవలు, అలాంటి సేవలతోటి ఆయన్ని మనం పూజ చేసుకొని, అలాగే బాబా వారి కథల్ని చెప్పుకొని, ముఖ్యమైనటువంటి కథలు, ఈ కథల్ని చెప్పుకొని మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని చిట్ట చివరిలో బాబావారిని ఉద్వాసన చెప్తాం. అంటే ఏ దేవుడినైనా సరే మనం లాస్ట్లో ఉద్వాసన చెప్పడం అంటే ఏంటి అంటే, మళ్ళీ సర్వగతుడు కండి అంటే విగ్రహంలో రోజు మన ఇంట్లోనే ఉన్నాడు కదా, అంటే మనం ఇక్కడ భక్తి ప్రేమలతో చేసుకునే సమయంలో ఇక్కడికి రండి అని మనం పిలుస్తాం. నిరంతరం మన మనసులో ఉంటారు బాబా గారు, మన మనసులో వెలుగుతున్నటువంటి ఆత్మస్వరూపుడు. నిజానికి మన మనస్సులో పూజ 26వ అధ్యాయంలో మనోపూజ అనేటువంటి చెప్పబడింది. ఈ మనోపూజ ద్వారానే మనం ఈ యొక్క ఈ సాయి సత్యవ్రతాన్ని చేసుకోవడం జరుగుతుంది. కావున అందరూ కూడా ముందుగా నామ సంకీర్తనం చేద్దాం, తర్వాత మనం ఈ వ్రతంలోకి వెళదాం. ఈ వ్రతంలో పేర్కొనబడినటువంటివన్నీ కూడా ఉపనిషత్తు మంత్రాలు. ఉపనిషత్తులు అనేటువంటివి భారతీయ ఆధ్యాత్మిక విజ్ఞానానికి మూలమైనటువంటివి. స్వామి వివేకానంద, ఆదిశంకరాచార్యులు మొదలుకొని వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ఈ మంత్రాలను ఉద్ఘాటిస్తూ ఉన్నాయి. ఇదే బాబాగారు తెలియజేసినటువంటిది కూడా. మరి ఈ మంత్రాలన్నీ చదవాలంటే మంత్రం కాదు మనకు ముఖ్యం, భక్తి ప్రేమలు అనేటువంటిది ముఖ్యం. వచ్చిన వారు చక్కగా చదువుకోవచ్చు. అదేవిధంగా ఈ అష్టోత్తర శతనామాలు, వీటికి అనేక రకాలైనటువంటి బివి నరసింహస్వామి గారు రాసినవి ఉన్నాయి, అలాగే భరద్వాజ మాస్టర్ గారు రాసినవి ఉన్నాయి, బాబావారు నాకు ప్రసాదించినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఈరోజు చెప్పుకుంటాం. ఎందుకంటే ఈ షిరిడి అనేటువంటి పుణ్యక్షేత్రంలో బాబాగారు మనకు అనుమతి ఇచ్చారు. వాణి అమ్మగారి యొక్క ఈ ద్వారావతి స్వగృహంలో వారి యొక్క నివాసంలో ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. ఇది బాబా గారి అనుమతి, బాబా గారి యొక్క ఆశీస్సుల వల్ల మనం ఈరోజు చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ కథలే చదవాలా, ఈ మంత్రాలే చదవాలా, లేదు ఈ అష్టోత్తరమే చదవాలా అనేటువంటి పట్టింపులు ఏవి లేవు. బాబా గారు చెప్పింది మీ భక్తి ప్రేమలు, మీ మనసులో ఏవైతే భక్తి ప్రేమలు నింపుతాయో వాటిని చదువుకోండి అని చెప్పారు. కాబట్టి మనం దాన్ని పాటిద్దాం. ఒకసారి నామ సంకీర్తన చెప్పుకున్న తర్వాత మన పూజలోకి ప్రారంభిద్దాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇలా చెప్పినప్పుడు ఆపునానా అమ్మ, ఇప్పుడు నేను మన ఉపనిషత్ దీంట్లో ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం కొన్ని మంత్రాలు చదువుతాను, అది అయిపోయింది.